ఒప్పందం టైంలోనే ఇదంతా రాసేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు jagan ఏం చేశాడు, చంద్రబాబు టైంలో ఒప్పందాన్ని రద్దు చేశాడు. చేస్తే తర్వాత కోర్టు ఏం ఆదేశించింది, నువ్వు డబ్బులు కట్టని.
అవును.
jagan వాళ్ళ దగ్గర కరెంటు యూనిట్ తీసుకోవాలా, కానీ హిందూజా వాళ్ళకి 10,000 కోట్లు కట్టాలా, మిగతా ఇంకో 2-3 సంవత్సరాలకు డబ్బులు కట్టాలి.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ ఏంటి, ఆ ఒప్పందంలోనే అది ఉంటుంది. ఆ సదరు సంస్థలు వీళ్ళు కాపాడతారు, ఎంత అవసరమో అంత తీసుకోరు, అవసరం ఉన్నా లేకపోయినా తీసుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకోటి మన ప్రొడక్షన్స్ని ఆపేస్తారు. ఇంకోటి మన దగ్గర ఉన్న జల విద్యుత్ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఇతర వాటి మీదని చెయ్యాలంటే కమిట్మెంట్ లెవెల్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఒప్పందం చేసుకున్నాక ఆ ఒప్పందపు గడువు ముగిసేదాకా నువ్వు కరెంటు వాడుకున్నా సరే వాడుకోకపోయినా సరే కట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ భారం అవుతుంది.
హ్మ్. ఇదొక తీవ్ర వ్యతిరేకత రాదా ప్రభుత్వం మీద? అది గమనించట్లేదా ప్రభుత్వం?
అంటే ఇప్పుడైతే రాదు నాకు తెలిసి, రేపు ఫస్ట్ నెలలో బిల్లు వస్తుంది.
హ్మ్. ఫస్ట్ తారీఖు. అవును. హ్మ్.
ఈ లోపుగా మీకు దాంట్లో 3 కోణాలు నడుస్తున్నది. ఒకటి పత్రికల ద్వారా ఇదంతా jagan వైఫల్యమే, jagan వల్లనే మీ మీద భారాలు, jagan వల్లనే మీ మీద భారాలు.
అవునవును. ప్రిపేర్ చేస్తున్నారు జనాల్ని.
అదే సందర్భంలో తప్పదు, సిద్ధంగండి సిద్ధంగండి సిద్ధంగండి.
హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఇది కరెంట్ ఛార్జీలు పెంచట్లేదు కదా అనే పదాలు. ఇది వినడానికి బాగుంటుంది, కవరింగ్కి బాగానే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇలాంటి రేపు పొద్దున ఎవరు చర్చించకుండా, అంటే పేపర్లు అయితే మనకు అనుకూలంగానే ఉన్నాయి, చర్చ జనంలో జరగకుండా సోషల్ మీడియాని భయపెట్టడం, అంటే ఒక కామెంట్ చేయడానికి భయపెట్టేటటువంటి పరిస్థితి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే పెరిగేదాన్ని బట్టి కూడా ఉంటదంటారా వ్యతిరేకత?
రాబోయే
అంత అంటే మనకొచ్చే ఫర్ ఎగ్జాంపుల్ మనకి నెలకు ఒక 2000 కడుతున్నాం అనుకోండి కరెంట్ బిల్లు. ఇంచుమించు ఒక 2200 100 వస్తే పెద్ద పట్టించుకోరు. ఒకేసారి ఒక 3000, 4000 వస్తే మాత్రం ఆ డిఫరెన్స్ కనిపించినప్పుడు ఖచ్చితంగా పట్టించుకుంటారు జనం.